Hello everyone, welcome to our channel Anshu's vlog.
అలా
టింగ్ టింగ్ అని ఉరుకుతుంది ఎవరు అనుకుంటున్నారా? అది నా చెల్లెలు. దాన్ని నేను తప్ప ఇంకెవ్వరు భరించలేరు, అంత రాక్షసి అన్నమాట అతను. సరే, మీకు టాస్క్ ఇస్తాను. ఇంతకీ తను ఏం చదువుతుందో గెస్ చేయగలరా? జస్ట్ ఫర్ ఫన్నీ క్వశ్చన్ అండి. ఇఫ్ ఎవరికన్నా తెలుసుంటే కామెంట్ చేయండి. ఇంతకీ మేము అసలు ఆ ఉయ్యాల ఎందుకు ఒప్పుకుంటున్నాం ఒకరికొకరము, అసలు ఏంటి ఏం జరుగుతుంది అని చెప్పేసి షాక్ అవుతున్నారా? ఇంకా కొంతమంది అసలు ఈ ప్లేస్ ఎక్కడుంది అని క్వశ్చన్ మార్క్ లో ఉన్నారా? సో అది ఇంకెక్కడో కాదండి, మన సూర్యాపేటలోనే మినీ ట్యాంక్ బండ్. దీన్నే మనము సద్దుల చెరువు కూడా అంటాం. ఫస్ట్ అయితే ఆనవాయితీ ప్రకారంగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే subscribe to this channel Anshu's vlogs. Subscribe చేసి చేసుకోగానే వెళ్ళిపోకండి, వీడియో కంప్లీట్ గా చూసి. మీరు ఒకవేళ సూర్యాపేట పీపుల్ అయితే నాకు కామెంట్ చేయండి. అండ్ మీరు ఇంకా ఈ ప్లేస్ ని విజిట్ చేయకపోతే ఖచ్చితంగా ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి.
ఏమండి
ఏమండోయ్, సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం అసలు మర్చిపోకండి. ఎందుకంటే నేనేమైనా కొత్త వీడియోస్ పెట్టి పెట్టగానే మీ వరకు రావాలంటే మీరు బెల్ ని క్లిక్ చేయాలి కదా. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ అయితే క్లిక్ చేసుకున్నారు కదా, సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మినీ ట్యాంక్ బండ్ are సద్దుల చెరువు గురించి అయితే తెలుసుకుందాం.
సూర్యాపేటలోని సద్దుల చెరువు మినీ ట్యాంక్ బండ్గా మారి ప్రజలకు ఆహ్లాదం, ఉత్సాహం పంచుతుంది.
పెద్దవాళ్ళకైతే వాకింగ్ కి అండ్ బోటింగ్ కి అండ్ చిన్నపిల్లలకైతే ఆడుకోవడానికి అండ్ మెయిన్లీ ప్యూరిటీ అయితే చాలా ఉంది.
చెరువు నిండా నీళ్లు, కట్టకు రెండు వైపులా పెరుగుతున్న పచ్చని చెట్లు, రాత్రి వేళ మిరుమిట్లు గొలిపే లైటింగ్.
అటుగా వెళ్తున్న వారు చెరువును తప్పక చూడాల్సిందే. అండ్ వ్యాయామం చేసుకోవడానికి కూడా ఇక్కడ చాలా చాలా ప్లేసెస్ అయితే ఏర్పాట్లు చేశారు. దీంతో పాటు పర్యాటకులకు ఆకర్షించే విధంగా బోటింగ్ కూడా ఉండడంతో మన సూర్యాపేట పీపుల్ అయితే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. తెలంగాణ రాకముందు పక్కనే శ్మశాన వాటిక, ఇటుపై రావాలంటేనే నగరవాసులు భయభ్రాంతులకు గురయ్యేవారు. అలాంటిది ఈ రోజు సూర్యాపేట నగర నడి ఒడ్డున సుందరకరణంగా ప్రకృతిని ఆకర్షించే విధంగా సూర్యాపేట జిల్లాలోని మినీ ట్యాంక్ బండ్ అందరినీ ఆకట్టుకుంటుంది. అర్లీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మోస్ట్లీ 200 మెంబర్స్ అయితే ఇక్కడికి వాకింగ్ చేయడానికి వస్తారని చెప్పి మన సూర్యాపేట వాళ్ళు అయితే అంటున్నారు. వీకెండ్స్ సాటర్డే సండేస్ అయితే ఇంకా చెప్పాల్సినంత అవసరమే లేదు, ఫ్యామిలీస్ తో కూడా వస్తుంటారు. వస్తే పిల్లలు ఆడుకోవచ్చు అండ్ పెద్దవాళ్ళు వాకింగ్ చేసుకోవచ్చు. ఇంకా ఏంటంటే మనకి ఇక్కడ ఆల్రెడీ బోటింగ్ కూడా అవైలబుల్ లో ఉంది కాబట్టి బోటింగ్ కూడా వెళ్ళొచ్చు.
ముఖ్యంగా ఇక్కడ లేడీస్ కి రక్షణ కోసం పోలీస్ యంత్రాంగం చేసిన ఏర్పాట్లు చాలా బాగున్నాయి.
ఓన్లీ జెంట్సే కాదండి, గర్ల్స్ అయినా కూడా వెళ్ళొచ్చు ప్రశాంతంగా. సీసీ కెమెరాలు ఇవన్నీ అయితే ఫిక్స్ చేశారు. సో చాలా సేఫ్టీ అండ్ సెక్యూరిటీగా ఉంది. ఒక 3-4 మంత్స్ బ్యాక్ అయితే వెళ్ళానండి, బట్ నేను అంతగా అబ్జర్వ్ చెయ్యలేదు. బట్ ఈసారి వెళ్ళినప్పుడు అయితే చూశాను సీసీ కెమెరాస్ ఫిక్స్ చేసింది. యాక్చువల్ గా మేము బండి తీసుకొని వెళ్ళాము చెరువు కట్టపైకి. అసలు ఆ కట్టపైకి వెహికల్స్ రానివ్వరు. వెహికల్స్ ని తీసుకెళ్తే 100% ఫైన్ అయితే వేస్తారంట. నాకు ఈ ముచ్చటంతా తెలియకుండా నేను మా చెల్లి మా తమ్ముడు అయితే కట్ట చుట్టూ స్టెప్సే ఉంటాయండి. కొన్ని కొన్ని ప్లేసెస్ లో అయితే కొంచెం స్టెప్స్ కాకుండా గరుకు గరుకుగా అయితే డౌన్ గా స్లోప్ గా ఉంటుంది. ఆ స్లోప్ ఉన్న ప్లేస్ లో అయితే మేము చూసుకొని ఆ బండిని నెట్టుకుంటూ మరి కట్టు పైకి తీసుకెళ్ళాము. తీసుకెళ్లిన తర్వాత తెలిసింది మాకు బండ్లు ఏమన్నా పైకి తీసుకెళ్తే అక్కడ ఖచ్చితంగా ఫైన్ వేస్తారని చెప్పి. ఇంకేముంది, తీసుకెళ్లిన తర్వాత ఫైన్ కట్టక తప్పుద్దా, ఎలాగో ఫైన్ కట్టాల్సిందేగా అని చెప్పేసి ఇంకా మేము కట్టైనా చూపిద్దాము, అక్కడ ఉన్న ఏమేం ప్లేసెస్ ఉంటాయి, ఎక్కడెక్కడ కూర్చోవడానికి అండ్ ఎక్సర్సైజ్ చేసుకోవడానికి ఏమేమి ఉంటాయని చెప్పేసి ఇంకా మేమైతే స్టార్ట్ చేసాం బండిని. కానీ అది మేము ఎక్కించేటప్పుడు మాకైతే ఫుల్ భయం వేసింది. అది కొంచెం స్లిప్ అయినా మేము పోయి ఎక్కడో పడతాం, ఆ బండి పోయి ఎక్కడో పడుతుంది. మామూలుగా ఉండదు మరి మేము ముగ్గురం కలిస్తే అంతా పెంట పెంట. ఆల్రెడీ అప్పటికి మా హస్బెండ్ చెప్పకనే చెప్పాడు, కొంచెం ఈవినింగ్ టైమ్స్ లో వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి. మేము వింటామా, మధ్యాహ్నం వెళ్తే దూల తీరిపోయింది అనుకోండి. లో వెళ్తే కనీసం బోట్ ఎక్కైనా మీకు వీడియో అయితే చూపించే వాళ్ళం, అది కూడా అవ్వలేదు. ఆ ఎర్రటెండలో మమ్మల్ని ఎవరండి బోటింగ్ కి తీసుకెళ్లేది, అడగడానికి మాకు కూడా ఉండాలి. అదేనండి తెలివి. ఫస్ట్ అయితే ఇంకా బోటింగ్ టికెట్స్ దగ్గరికి అయితే వెళ్ళి మేము అడిగాము, ఎంతెంత కాస్ట్ తీసుకుంటారు, పెద్ద వాళ్ళకి ఎంత కాస్ట్ తీసుకుంటారు అండ్ చిన్న వాళ్ళకి ఎంత తీసుకుంటారు.
అని చెప్పి
యూజువల్ గా పెద్ద వాళ్ళకైతే 100 రూపీస్ అండ్ చిన్న వాళ్ళకైతేనేమో 50 రూపీస్.
నేను
నేనైతే డ్యామ్ షూర్ గా చెప్పగలుగుతానండి. అదేంటి అంటే ఒకవేళ మీకు మూడ్ బాగోలేక లేకపోతే మనసు కొంచెం మూడ్ ఆఫ్ లో ఉండి మీరు గనక ఈ ఏరియాకి వాకింగ్ వచ్చినట్టయితే పక్కా రిలాక్స్ అవుతారు. అంత ప్రశాంతంగా అండ్ అంత పాజిటివ్ ఎనర్జీ వస్తుంది ఈ పక్కనున్న వాటర్ అండ్ గ్రీనరీ చెట్లు అవన్నీ. మీరు నన్ను అడగొచ్చు, ఆల్రెడీ మీరు బిఫోర్ వీడియోస్ లోనే పెట్టారు కదమ్మా ఈ మినీ ట్యాంక్ బండ్ గురించి అని చెప్పి.
చూస్తుంటే
కానీ అది నా ఫస్ట్ వీడియో అండి, సో సరిగ్గా ఎక్స్ప్లెయిన్ చెయ్యలేకపోయాను ఈ చెరువు కట్ట గురించి అయితే. సో అందుకే నేను మీకోసం అసలు ఇక్కడ ఏమేం ప్లేసెస్ ఉంటాయి అండ్ ఈ కట్ట ఎలా ఫామ్ అయింది అని చెప్పి అయితే ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకొని చెప్పి మీకైతే ఈ వీడియో తీసి చూపిస్తున్నాను. సూర్యాపేట ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 33 జిల్లాలలో ఒకటి. సూర్యాపేట పట్టణాన్ని భానుపురి అని కూడా పిలిచేవారు. ఆ తరువాత క్రమంలో సూర్యాపేట అని పిలిచేవారు. భారత ప్రభుత్వ పట్టణాభివృద్ధి మంత్రిత్వ శాఖ వారి సర్వేక్షణ 2017లో సూర్యాపేట దక్షిణ భారతంలోనే అత్యంత శుభ్రమైన నగరంగా గుర్తింపు తెచ్చుకుంది. ఈ సూర్యాపేటకు చాలా చారిత్రక విషయాలతో అనుబంధం కూడా ఉంది. సాహితీ పరంగా రాష్ట్రంలో విశేష గుర్తింపు కూడా ఉంది. ఒకనాటి చుట్టుముట్టు సూర్యాపేట నట్టనడుమ నల్లగొండ భానుపురికి సినీ సాహితీ రంగంలో విడదీయరాని అనుబంధం కూడా ఉండేదంట. 1928లో సూర్యాపేటలో నైజాం
రాష్ట్ర ఆంధ్ర గ్రంథాలయ సభ వామన నాయక్ ఆధ్వర్యంలో నిర్వహించారు.
ఈ పట్టణాన్ని తెలంగాణ ముఖద్వారం అని కూడా అంటారు.
తెలంగాణ
తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ కి 134 కిలోమీటర్ దూరంలో, అలాగే విజయవాడకి 138 కిలోమీటర్స్ దూరంలోనూ ఉంది. అంటే ఇది రెండు సిటీలకి మధ్యలో ఉంటుంది. 1952లో గ్రేడ్ 3 సూర్యాపేట పురపాలకంగా ఏర్పాటు చేయబడింది.
సంఘం
ఆ తర్వాత 1984లో గ్రేడ్ 2, 1998 నవంబర్ 7 గ్రేడ్ 1 పురపాలక సంఘంగా మార్చబడింది.
సో
మెయిన్లీ ఇక్కడైతే బతుకమ్మ అయితే బాగా సెలబ్రేట్ చేస్తారు. ఈ సద్దుల చెరువు చుట్టూరా నవరాత్రులు చేసిన బతుకమ్మలతో కళ్ళకు కనువిందుగా ఉంటుంది. ఆ 9 రోజులైతే ఈ చెరువు చుట్టూతర అసలు మొత్తము పండుగ అంటే ఇక చెరువు చుట్టే ఉంటుంది అనుకోరాదండి. చెరువు నిండా బతుకమ్మలతో నిండిపోతుంది. అంతేకాదండోయ్, పెద్ద బతుకమ్మ చిన్న బతుకమ్మలకి సూర్యాపేట నిండా ఆడవాళ్ళతో నిండిపోతుంది. ఒక సైడ్ పండుగలతో నిండిపోయిన సద్దుల చెరువు అప్పుడప్పుడు క్రైమ్స్ తో కూడా బయటపడుతుంది. అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్ లో చంపుకోవడము, లేకపోతే దాంట్లో పడి చచ్చిపోవడం లాంటివి కూడా జరుగుతున్నాయండి. ఎక్కడైనా కూడా మంచి ఉన్న దగ్గర ఆబ్వియస్ గా చెడు అనేది ఉంటుంది కదా. అలాగే ఈ ప్లేస్ లో కూడా ఎంత పండుగలాగా ఎంత మంచిగా ఉంటుందో అట్ the same time అప్పుడప్పుడు ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా జరుగుతాయి. ఇంకా విచిత్రమైన సంగతి ఏంటి అని అంటే, మేము ఎర్రటెండలో బయలుదేరామని చెప్పాం కదా, చూడండి ప్రేమ జంటలకు కూడా ఇదొక స్పాట్ అనే చెప్పుకోవచ్చు. ఏదేమైనా అండి, మనం సూర్యాపేటకి వెళ్ళాల్సిన అవసరమే లేదు. ట్యాంక్ బండ్కి వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఒకవేళ మన సూర్యాపేట పీపుల్ అయితే హ్యాపీగా ఈ మినీ ట్యాంక్ బండ్ దగ్గరకు వచ్చేసి చక్కగా ఎంజాయ్ చేసేయచ్చు. ఇప్పుడు ఇక్కడ నడవడానికి కూడా సరిగ్గా ప్లేస్ ఉండేది కాదంట. ఎప్పుడైతే తెలంగాణ వచ్చి మన జగదీశ్వర్ రెడ్డి వచ్చారో అప్పుడు స్టార్ట్ అయింది మన సూర్యాపేటలో డెవలప్మెంట్ అయితే. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో ప్లేస్లను డెవలప్మెంట్ చేశారు ఆయన అయితే. నాకైతే పెద్దగా పాలిటిక్స్ అంటే నచ్చదు, బట్ మన కేటీఆర్ గారు డెవలప్ చేశారు కదా హైదరాబాద్ ని, నేనైతే ఫిదా అయిపోయానండి. సో అప్పటి నుంచి అయితే నా ఫేవరెట్ పొలిటీషియన్ ఎవరు అని అంటే కేటీఆర్ గారు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఆమతి మండా, అసలు విషయం చెప్పడం మర్చిపోయానండోయ్. ఫేవరెట్ పొలిటీషియన్ అయితే మన పిఎస్పీకే గారు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. కాకపోతే తను ఆంధ్రాలో కాబట్టి చెప్తుంది తెలంగాణ గురించి కాబట్టి కేటీఆర్ గారు. లేదంటే undoubtedly PSPK. Power star Pawan Kalyan అంటే పేరు కాదండోయ్, అదొక బ్రాండ్. ఇంతకీ మీ ఫేవరెట్ పొలిటీషియన్ ఎవరు? పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అయితే కామెంట్ చేయండి. అయ్యయ్యో అలా అనేం కాదండి, మీకు ఇంకా ఎవరెవరు వేరే వాళ్ళు ఎవరైనా పొలిటీషియన్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. సరే, ఇంత హ్యాపీగా పచ్చని చెట్లతో మంచి రంగురంగుల పువ్వులతో పండగలతో నిండిపోయిన ఈ సద్దుల చెరువుకి రీసెంట్ గా 5 months back అయితే పెద్ద గండమే వచ్చి పడిందండి. అదేంటంటారా, మన కొత్త ముఖ్యమంత్రి గారు ఉన్నారు కదా రేవంత్ రెడ్డి గారు, తాను చేసిన hydra. సో ఆ hydra వల్ల అయితే మన సూర్యాపేట సద్దుల చెరువు చుట్టూ ఉన్న ఫ్యామిలీస్ అయితే భయపడడము, గోలలు చేయడము, ఏడవడము, చాలా మంది అయితే చాలా చాలా రకాలుగా బాధపడడం అయితే జరిగింది. యాక్చువల్ గా మా ఇల్లు కూడా సద్దుల చెరువుకి ఒక 100 మీటర్స్ లోనే ఉంటుందండి. మాకైతే ఒక 1 వీక్ నిద్ర పట్టలేదు, తిండి సరిగ్గా తినలేదు, అసలు చాలా అంటే చాలా భయపడ్డాము. ఆ చుట్టూ ఉన్న చిన్న చిన్న ఫ్యామిలీస్ ఉంటాయి కదండి, రోజు కూలీ చేసుకునే వాళ్ళు, వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి. వాళ్ళు కూలీ చేసుకుంటే కానీ పొట్ట గడవని సిచ్యువేషన్ లో అయితే చాలా మంది ఉన్నారండి ఈ చెరువు చుట్టూ. నేను ఎందుకు ఇంత చుట్టూ తర ఇంత లాంగ్ వీడియో ఎందుకు పెట్టానంటే నేను మెయిన్లీ hydra గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికేనండి. ఒకవైపు చిన్న చిన్న కుటుంబాలు ఇలా ఉంటే, మరొక వైపు జీవితం అంతా కష్టపడి అప్పుడప్పుడే కొనుక్కున్న ఇల్లులండి. లిస్ట్ లో అయితే మేము కూడా ఉంటాము. ఇంత కష్టపడి తిండి తిని తినక కట్టుకొని లేదంటే కొనుక్కొని మనము ఉన్నప్పుడు మనకు ఆ ఇల్లు ఉండదు, కూల్చేస్తారు అని అంటే ఆ బాధ ఎలా ఉంటుందో తెలుసా? అసలు ఈ భూమి మీద ఉండాలా లేదా పోవాలా అనేంత సిచ్యువేషన్ లోకి అయితే మనం వచ్చేస్తాము. అలాంటి సిచ్యువేషన్ మనకి చెరువు చుట్టూ ఉన్న ఫ్యామిలీస్ కి అయితే వచ్చిందండి. మీలో ఎవరైనా ఇలా బాధపడ్డారా అండ్ ఈ చెరువు చుట్టూ ఉన్నారా? నా వీడియో ఉంటే నా వీడియోకి ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ఏమీ లేదండి, ఎందుకు ఇలా అంటున్నాను అని అంటే మాలాగా ఎవరైనా బాధపడ్డ వారు ఇలా కామెంట్ చేయడం వల్ల సరే వీళ్ళు కూడా సేఫ్ గా ఉన్నారు అని మాకు కొంచెం చిన్న తృప్తి అంతేనండి. ఇల్లులు కూల్చేయట్లేదు అనేంత వరకు అయితే మేము మా ప్రాణాలని అరచేతిలో పట్టుకొని అయితే ఉన్నాం. చిన్న చిన్న పిల్లల్ని లేకపోతే ఇంట్లోనే ఉన్న సీనియర్ సిటిజన్స్ ఉంటారు కదండి, అమ్మ నాన్న కొంచెం ముసలి వాళ్ళు, వాళ్ళని తీసుకొని ఎక్కడికని వెళ్తామండి. సో ఏదేమైనా ఈ కట్ట చుట్టూ అయితే ఎంత ఆనందం ఉందో అండ్ అలాగే ఎట్ the same time బాధ కూడా ఉంది.
యాక్చువల్గా ఈ సిచ్యువేషన్ ఎప్పుడు జరిగింది అని అంటే 2024లో వచ్చిన దసరా పండుగ అప్పుడు అండి, బతుకమ్మ టైంలో జరిగింది. చుట్టూతా ఉన్న శ్రీశ్రీనగర్, హైటెక్ కాలనీ,
మాన్సానగర్, హైమానగర్, నెహ్రూ నగర్ ఈ ఏరియాలలో కొంతమంది వచ్చి సర్వే చేసి అక్కడ కొన్ని మార్క్స్ అయితే చేసి వెళ్ళారు. ఇక్కడ కనిపిస్తున్న కట్టమైసమ్మ తల్లి వల్ల అయితే మేమైతే ఇప్పుడు చాలా సేఫ్ గా ఉన్నాము. 2 to 3 days అయితే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే ఇలా ఇళ్ళ చుట్టూ తిరిగి మార్క్స్ చేసుకొని వెళ్ళారు.
ఒక్కొక్కరు 30 to 40 years back నిర్మించుకున్న ఇళ్ళను అట్లా ఎట్లా కూల్చేస్తారు అని చెప్పేసి చాలానే గొడవలు చేశారు. క్లియర్ గా చెప్పాలంటే సర్వే నెంబర్ 247లో సద్దాల చెరువు 115 ఎకరాల్లో ఉండగా కుచించుకుపోయి ఇప్పుడు 80 ఎకర్స్ లోకి చేరిందంట.
30 to 40 years నుంచి అయితే కొద్ది కొద్దిగా చిన్న చిన్న ఫ్యామిలీస్ ఉంటాయి కదండి. సో కట్ట చుట్టూతా ఇల్లులు అయితే నిర్మించుకున్నారు. సో ఆ టైంలో కొంతమంది అయితే ఏమన్నారంటే నా ఇల్లు కూల్చాలంటే జేసీబీ నన్ను తొక్కుంటూ పోవాల్సిందే. సో ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే జరిగాయి ఈ hydra వల్ల. ఉండేదైతే నెహ్రూ నగర్, మా ఏరియాలోనే ఒక ఆంటీ ఉంటది. తనేం చెప్పిందో న్యూస్ లో కూడా వచ్చింది. 50 years back తన ఇల్లు కట్టుకొని ఇక్కడ ఉందంట, తనకి ఇంటి నంబర్ కూడా ఉందంట. అలాగే ప్రభుత్వాలు అన్ని సౌకర్యాలు కల్పించాయి. మరి ఇలా మా ఇంటి అవతల ఎక్కడో టిక్కు పెట్టి అక్కడి వరకు చెరువు ఉందంటున్నారు. మా ఇంటిని కూల్చేస్తారో ఏమో అని గుండెల్లో గుబులైతుంది. అండ్ ఆమెమో హ్యాండిక్యాప్డ్. ఈ వర్డ్స్ చూస్తేనైతే నాకు కళ్ళల్లో వాటర్ వచ్చాయండి. తను బయటకు వచ్చింది కాబట్టి తను ఒక్కతే తెలిసింది. సో అలాంటి వాళ్ళు ఇంకెంతమంది ఉండుంటారు. ఇదంతా పక్కన పెడితేనైతే మేము ఇప్పుడైతే ప్రశాంతంగా ఉన్నాం. ప్రెసెంట్ అయితే ఇంకా సద్దాల చెరువుకి పక్కనే ఉన్న శ్మశాన వాటిక కూడా చాలా నీట్ గా అండ్ అక్కడే మనకి శివుడు కూడా ఉంటాడు. అంటే శివుడు విగ్రహం అండి. ఇంతగానం సూర్యాపేట గురించి చెప్తున్నాను కానీ యాక్చువల్ గా నాది సూర్యాపేట డిస్టిక్ కానే కాదు, మా అత్తయ్య వాళ్ళది సూర్యాపేట, నాదైతే నల్గొండ డిస్ట్రిక్ట్. యాక్చువల్ గా మా నల్గొండ డిస్ట్రిక్ట్ లో చదువుకునే వాళ్ళు ఎక్కువ ఉంటారండి, అంటే మిగతా డిస్ట్రిక్ట్ లో లేరు అని కాదు. అంటే నార్మల్ గా గౌట్ ఎగ్జామ్స్ ఉంటాయి కదండి, సో అక్కడ కాంపిటీషన్ మామూలుగా ఉండదు మా డిస్ట్రిక్ట్ లో. అంటే మనది వెనక నుంచి ఫస్ట్ ర్యాంక్ అనుకోండి. ఇదంతా పక్కన పెడితే ఆ చెరువుకు
పక్కనే ఉన్న పేపర్ పువ్వులండి, రకరకాల పువ్వులు, రకరకాల షో చెట్లు అండ్ రంగురంగుల పేపర్ ఫ్లవర్స్. అండ్ ఇక్కడ చూసారు కదా హ్యాండ్స్, మనకి చూడటానికి హ్యాండ్స్ తో ఉంటుంది, బట్ కూర్చుంటే మాత్రం 3 మెంబర్స్ ఈజీగా పడతారు. చూసారా, ఇక్కడ ఇంకో హ్యాండ్ కూడా ఉంది. 2 హ్యాండ్స్ ఉంటాయి. ఫొటోస్ తీసుకోవడానికైనా, లేకపోతే వ్లాగ్స్ చేసుకోవడానికైనా, లేకపోతే డాన్సెస్ వీడియో తీసుకోవడానికైనా కూడా ఈ ప్లేస్ అయితే నేను పర్ఫెక్ట్ అయితే చెప్తాను. ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళాం కాబట్టి అంత ఎక్కువగా జనాలు లేరండి. బట్ 5, 5:30 అయితే మాత్రం అసలు ఫుల్ ఫుల్గా ఉంటారు. మేము ఆ చుట్టూ అంతా వీడియో తీసుకొని రిటర్న్ అయ్యేటప్పటికే బోటింగ్ అయితే టికెట్స్ కూడా ఇస్తున్నారు. సో అక్కడ కనిపిస్తున్న శివయ్యని చూడగానే ఎంత పీస్ఫుల్ గా ఉందో కదండి. ఇంకా తిరిగి తిరిగి ఎందుకు అలా ఖాళీగా ఉండాలి అనుకుని ముగ్గురం కోతులం కలిసి, అంటే పక్కన వాళ్ళు ఎవరు అనకూడదు అని చెప్పి ముందుగానే మేము అనుకుంటున్నాము. సో మేము ముగ్గురం కలిసి అయితే పక్కనే బండి మీద ఉన్న ఐస్ క్రీమ్ అయితే కొనుక్కొని తిన్నాము. తినుకుంటూ ఖాళీగా ఉంటామా, పక్కనే ఒక లవ్ బర్డ్స్ కూర్చున్నారు, వాళ్ళనే చూస్తున్నాము. జస్ట్ ఫర్ కిడింగ్ లేండి. మమ్మల్ని చూస్తే వాళ్ళకి అన్కంఫర్టబుల్ గా ఫీల్ అయిందో లేదో తెలియదు కానీ మాకైతే వాళ్ళు చూడగానే నిజంగానే అన్కంఫర్టబుల్ గా ఫీల్ అయింది. సో పక్క వచ్చేసి అయితే ఐస్ క్రీమ్ కొనుక్కొని తిన్నాము. యాక్చువల్ గా ఈ కట్ట చుట్టూ ఇంత గ్రీనరీగా ఉంది, కానీ ఇంకా వర్షాకాలము లేదంటే చలికాలం ఇంకెక్కువ గ్రీనరీ పచ్చగా ఉండిపోతాయి. ఎండాకాలం కాబట్టి ఇలా ఎండిపోయి ఇలా గుట్టలు ఈ చెట్లతో నిండిపోయింది, కానీ లేదంటే మొత్తం పచ్చగా ఉంటుంది. సరే, నేను ఇక్కడ ఒక గొప్ప పని చేశాను, అదేంటో తెలుసా? మేమంతా చుట్టూ వీడియో తీసుకున్న తర్వాత ఒక బ్రదర్ అయితే మాకు ఎదురొచ్చాడు. రావడంతో ఏంటమ్మా బండిని కట్ట మీదకి తిప్పుతున్నావు అని అన్నాడు. అసలు ఈయనెవరు మాకు చెప్పడానికి అని అనుకున్నాము. 1 మినిట్ గ్యాప్ ఇవ్వగానే ఆయన స్టార్ట్ చేశాడు. అసలు ఏంటమ్మా నువ్వు పైన కెమెరాస్ పెట్టారు, మీ నెంబర్ ప్లేట్ చూస్తే మీకు ఖచ్చితంగా ఫైన్ పడుతుంది, అసలు మీరు అది చెక్ చేసుకున్నారా అని చెప్పేసరికి మేమైతే షాక్. అసలు అప్పటి వరకు మేము ఈ సీసీ కెమెరాస్ అవన్నీ అయితే అసలు చూడనే చూడలేదు. అప్పటికి ఊరుకుంటామా, అసలు ఈ కెమెరాస్ ఎక్కడెక్కడ పెట్టారు, ఏమేం పెట్టారు అని చెప్పేసి మళ్ళీ ఒక రౌండ్ వేసి ఆ కెమెరాస్ ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ చూసేసి వచ్చాం. ఎందుకు అంటే ఫైన్ ఎలాగూ పడింది, ఫైన్ ఎలాగూ కట్టక తప్పదు కాబట్టి అని చెప్పేసి ఇంకా అన్ని వ్యూస్ అయితే తీసుకొని వచ్చేసాము. ఇంకా పక్కనే ఉన్న గ్రౌండ్లో అయితే ఒక నార్మల్గా ఒక పెద్ద షిప్ అయితే పెట్టారండి. అది ఎప్పుడు నార్మల్గా వాటర్లోకి ఎప్పుడు వేసారో అయితే తెలీదు. ఇంతకీ నేను చేసిన గొప్ప పని ఏంటో తెలియదు కదా, చెప్పలేదు కదండి. సరే, అటో ఇటో కష్టపడైతే ఎక్కించాము స్కూటీని. ఎక్కేటప్పుడు అది కూడా స్టెప్స్ లేని దగ్గర కొంచెం బరక బరకగా ఉన్న దగ్గర అయితే ఎక్కించేసాము. అది కూడా ముందు నుంచి నేను నెట్టడము, వెనకాల నుంచి 2 కోతులు అయితే నెట్టాయి. అదేనండి మా చెల్లి మా తమ్ముడు. ఇంత కష్టపడి ఎక్కాం కదా అని చెప్పేసి కొత్తగా పెట్టిన అక్కడ చేసుకోవడానికి ఎక్సర్సైజెస్, పక్కన చిన్న చిన్న మామిడికాయలు కాసాయి కదా ఆ చెట్టు, ఇవన్నీ అయితే వీడియో తీసుకున్నాము. ఇంకా అయిపోయింది,
దిగాలి. ఇంకా మాకు ఇప్పుడు టైం రానే వచ్చింది. అదేంటి అని అంటే కట్ట మించి మేము కిందికి దిగాలి. ఎలా? How is it possible? That too along with scooty. ఆహా, ఆ టైంలో మేము పడిన పాటలు చూస్తే అసలు మీరు ఖచ్చితంగా నవ్వుకుంటారు. మమ్మల్ని వీడియో తీయడానికి ఎవ్వరు లేరు కాబట్టి మేము బతికి బయటపడ్డాం. కానీ ఏదంటే చూసిన వాళ్ళు నవ్వి నవ్వి కడుపు ఉబ్బపోవాల్సిందే. అక్క ఇక్కడ మెట్లు లేవు, అక్క అక్కడ మెట్లు లేవు అనుకుంటూ చిన్న చిన్న గ్యాప్స్ ఉండి చిన్న చిన్న స్టెప్స్ లాగా ఉండే దగ్గర అయితే నాకు ఒక స్పాట్ అయితే చూపించారు వీళ్ళు. వెళ్ళి ఇంకా స్టార్ట్ చేశాను. సర్లే మెల్లగా బ్రేక్ వేసుకుంటూ ఎలాగోలా దిగుదాంలే అని అక్కడే జరిగింది నాకు ఒక భయంకరమైన సిచ్యువేషన్.
అని.
అదేంటంటే ఫస్ట్ అయితే స్కూటీ స్టార్ట్ చేసిన 1 2 3 3 స్టెప్స్ అయితే బాగానే వెళ్ళానండి. మంచిగా బ్రేక్ వేసుకుంటూ కొంచెం కొంచెం మెల్లగా అయితే వెళ్ళాను. సగంలోకి వెళ్ళిన తర్వాత నాకు భయం వేసింది చూడండి, నేను బండి వదిలేసి ఏడ బోర్లా పడతానో అని చెప్పేసి. మామూలు హడలు కాదు అసలు. సగం దూరం వెళ్ళిన తర్వాత ఒక బ్రో కనిపిస్తే ఆ బ్రోని పిలిచి ముందుకు నెట్టమందామా లేకపోతే సగంలోనే బండిచ్చి దింపమందామా అనే సిచ్యువేషన్ లోకి వెళ్ళిపోయాను నేను. ఎట్టకేలకు నా గుండెని అరచేతిలో పెట్టుకొని కళ్ళు మూసుకొని బండినైతే స్పీడ్ పెంచాను. చూసేసరికి అలా దిగిపోయి అక్కడున్నాను. సో అదండి జరిగింది. ఏంటో నాకే ఎందుకు ఇలాంటివి జరుగుతాయో నాకు అస్సలు అర్థం కాదు. లాస్ట్ టైం దురాజ్పల్లి పెద్దగట్టు లింగమంతుల స్వామి జాతరకి వెళ్ళినప్పుడు కూడా ఇలానే అయింది. ఏదైతే చేయకూడదో అలాంటి పనులే చేసి భయపడి భయపడి చచ్చిపోతాను అనుకోండి. ఆ తగ్గట్టు నా చెల్లె నా తమ్ముడు పక్క ఎంకరేజ్ చేస్తారు, ఒక పక్క భయపెడతారు, భయపడతారు కూడా. ఇలాంటి సిచ్యువేషన్ లో మేమైతే ఆ కట్ట చుట్టూ తిరిగి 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 అలా పక్కనే ఉన్న గాంధీ పార్క్ అయితే వచ్చేసాం. వచ్చిన తర్వాత ఒక చెట్టు కింద అయితే బండిని పార్క్ చేసి ప్రశాంతంగా కాసేపు అలా వాక్ చేసాం నేను మా చెల్లి. సరే మీరు తిరుగుతూ ఉంటే ఈ వీడియో ఎవరమ్మా తీసింది అంటారేమో, మా తమ్ముడండి. ఆల్రెడీ ఆ కట్ట మీద ఒక దెబ్బ తినే వచ్చాం కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత అయినా గప్చుప్గా గమ్మున ఉండొచ్చు కదా, అలా ఎందుకుంటాము? అలా పక్కనే ఉన్న బాదంకాయ చెట్టు ఉంది కదా, దానికి రాళ్ళేద్దామని చూసినాం. మరి ఎంతసేపు చూసినా మాకు ఒక్క పండు కూడా కనబడలేదండి. మీరు ఎప్పుడైనా బాదంకాయ చెట్టుని చూసారా? మేమైతే చిన్నగా ఉన్నప్పుడు మా స్కూల్లో అయితే బాదంకాయ చెట్టు ఉండేది.
ఈవినింగ్ స్కూల్ వదిలిపెట్టిన తర్వాత ఇంటికి వెళ్ళగానే రిటర్న్ లో అర్లీ మార్నింగ్ మేము వచ్చేది క్లాసెస్ కోసం కాదండో, ఎవరు ఫస్ట్ వెళ్తే వాళ్ళకి ఎక్కువ బాదంకాయలు దొరుకుతాయి కదా, సో అందుకే ఫస్ట్ వెళ్ళి ఆ బాదంకాయలు తీసుకొని మరి జేబులో దాచిపెట్టుకొని వాళ్ళతో పగలగొట్టుకొని మరి దాంట్లో ఉన్న పలుకుల్ని తినేవాళ్ళు. మీలో ఎవరైనా ఇలాంటి గొప్ప గొప్ప పనులు చేశారా? చేసే ఉంటారులేండి, కాకపోతే నేను చెప్తున్నాను మీరు చెప్పట్లేదు, అంతే డిఫరెన్స్. సర్లేండి, అలా వెళ్తున్నారు కదా ఇద్దరు, వాళ్ళు ఎవరో గుర్తుపట్టారా? ఆహా, ఇంకెవరుంటారండి, మేమే అది. ఒక 10 to 15 minutes అయితే అలా వాక్ చేసిన తర్వాత రిటర్న్ లో వస్తుంటే మాకు లావెండర్ కలర్ ఫ్లవర్స్ అయితే కనిపించాయి. అవి హ్యాండ్ తో టచ్ చేస్తే అయితే as it is tissue papers లాగే ఉన్నాయి. కలర్ చూడగానే భలే అనిపించాయి. అండ్ మేము ఊకుంటామా, వెళ్ళి తెంపేసాం కూడా. తెంపి తెంపగానే ఖాళీ ఎందుకుంటాము, 2-3 స్నాప్లు కూడా వేసామనుకోండి. ఇది కూడా ఎండలో తిరిగి తిరిగి వచ్చి చింపురు జుట్లు వేసుకొని మబ్బు మొహాలతో యాప్ లో ఎఫెక్ట్స్ యూజ్ చేసి మరి మేమైతే ఫొటోస్ దిగాము. ఇప్పుడు ఒకేలాగా ఎందుకు ఉండాలి, అది కూడా ఇంట్లో ఉండి తిని బిందాస్ గా నీడలో కూర్చొని పడుకొని టీవీ చూస్తూ అని చెప్పేసి మేమైతే ఇలా తిరగడానికి వచ్చాము. సో ఇవండి మేము ఈ వీక్ లో చేసిన కోతి పనులు అండ్ గొప్ప గొప్ప పనులు. నా చెల్లి ఉంటుంది కదా, నాకంటే మహా అయితే ఒక 2-3 ఇంచులేమో హైట్ ఉంటది, దానికి నీకు ఆ పువ్వులు అందవులే, నేను తెంపిస్తావు పక్కెళ్ళి ఆడుకోపో అన్నట్టు మాట్లాడే.
ఉంది.
గాయ్స్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.